నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Kuwait Ministry of Interior Major General Yusuf Al Khada గారి సూచనల మేరకు కువైట్ దేశవ్యాప్తంగా కువైట్ ట్రాఫిక్ డిపార్ట్మెంటు తనిఖీలు నిర్వహించింది. ఈ యొక్క తనిఖీలలో భాగంగా గత వారం రోజులలో ఇరవై ఒక్క వేల ఎనిమిది వందల యాభై ఎనిమిది ట్రాఫిక్ ఉల్లంఘనలు నమోదు చేసినట్లు ట్రాఫిక్ డిపార్ట్మెంటు ప్రకటించింది. నూట ముప్పై వాహనాలను స్వాధీనం చేసుకోగా చట్టాన్ని ఉల్లంఘించిన నలభై ఎనిమిది మందిని అరెస్టు చేశామని చెప్పి, అలాగే డ్రైవింగ్ లైసెన్సు లేకుండా డ్రైవింగ్ చేస్తూ ఉన్న ఇరవై మూడు మంది యువకులను అరెస్టు చేసి జువైనల్ ప్రాసిక్యూషన్ కు తరలించినట్లు అధికారులు తెలిపారు. భద్రతా మరియు క్రిమినల్ కేసులలో ప్రమేయం ఉన్న మరొక పన్నెండు మందిని అరెస్టు చేయగా, అలాగే మాదక ద్రవ్యాలను స్వాధీనం చేసుకొని మరొక ఆరుగురిని అదుపులోకి తీసుకున్నట్లు అధికారులు తెలిపారు. కువైట్ దేశవ్యాప్తంగా ట్రాఫిక్ తనిఖీలు కొనసాగుతూ ఉన్నాయని చెప్పి, కువైట్లో ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా వాహన వినియోగదారులు, డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో ట్రాఫిక్ చట్టాలకు అనుగుణంగా డ్రైవింగ్ చేయాలని చెప్పి, వారం రోజులలోనే ఇరవై ఒక్క వేల ఎనిమిది వందల యాభై ఎనిమిది ట్రాఫిక్ ఉల్లంఘనలు నమోదయ్యాయని చెప్పి, ఇలా ఉల్లంఘనలు నమోదవ్వడం వల్ల చాలా వరకు ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది కాబట్టి అందరూ జాగ్రత్తగా నడపాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.